హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఇవి పట్టుకొని వచ్చేసాను అనుకుంటున్నారా? ఇవి మా తమ్ముడు వాళ్ళ ఫంక్షన్లో రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చారండి. ఎవరికన్నా ఫంక్షన్స్ ఉన్నప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ ఏమి ఇవ్వాలి అని కొంచెం డైనమాలో ఉన్నప్పుడు ఉపయోగపడుతుందని చిన్న వీడియో చేస్తున్నాను. ఇట్లకి ఇలా జాకెట్ ముక్క, స్వీట్స్, తాంబూలము, బాక్స్లో వచ్చేసి మనకి ఇలా చూడండి, ఇలా మన కుంకుమ భరణి ఇచ్చారు, పసుపు కుంకుమ ఒక్క ఆకు.
నీ కంట్లో పుట్టిన వదిలికి.
చూడండి, ఇలా డిఫరెంట్గా ఏదైనా మనము కొంచెం డిఫరెంట్గా ఇవ్వాలన్నప్పుడు ఇలాంటి మెటీరియల్స్ తెచ్చుకుంటే కొంచెం ట్రెండీగా ఉంటుంది. ఇదేందనుకుంటున్నారా అండి, మా తమ్ముడికి చాలామంది ముస్లిమ్స్ ఫ్రెండ్స్ ఎక్కువ ఉన్నారండి. వాళ్ళు ఇలాంటివి యూజ్ చేయరు కదా, అందుకు వాళ్ళ కోసం కూడా సేమ్ జాకెట్ ముక్క, పసుపు కుంకుమ అవన్నీ సేమ్ అండి. గిఫ్ట్ మాత్రం చేంజ్. ఇలా మనకు డిఫరెంట్ చేంజ్గా ఇచ్చారు చూడండి. ఇలా ఎవరికన్నా ఉపయోగపడుతుంది, రిటర్న్ గిఫ్ట్స్ ఏమి ఇవ్వాలి అనే అనే వాళ్ళకు ఉపయోగపడుతుంది అనేసి ఈ చిన్న వీడియో. ఇలాంటి డిఫరెంట్ గిఫ్ట్స్కు ట్రై చేయండి.